అండి అందరికీ. ఈరోజు మా పాప బుక్స్కి లేబుల్స్ వేయాలండి. ఇవన్నీ మొత్తము అట్టలు వేయాలి. బేసిక్గా చెప్పాలంటే అట్టలు వేయాలంటే ఇవన్నీ. మా పాప సెకండ్ స్టాండర్డ్కి వెళ్తుంది, మా బాబు యూకేజీకి వెళ్తున్నాడు. కాబట్టి వాళ్ళకి బుక్స్ ఇచ్చారు న్యూగా. వాళ్ళది సిబిఎస్ఈ సిలబస్. వీళ్ళకి అకాడమిక్ ఇయర్ మార్చికి అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ 1 నుంచి వీళ్ళకి స్కూల్ రీఓపెనింగ్ ఉంది. అందుకని బుక్స్ వేసి, బుక్స్కి అట్టలు వేసి తీసుకొని రమ్మన్నారండి. ఇప్పుడు వెయ్యాలి. అది ఎలా వేయాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను మీ ముందుకు వచ్చేసాను. ఓకే రండి, ఇంకా చూపిస్తాను. ఎన్ని బుక్స్ ఉన్నాయో చూడండి అసలు. పాప బుక్స్ అండి ఇవన్నీ, మా పాపవే, ఇవి మా బాబువి యూకేజీవి. ఇప్పుడు వీటన్నిటికీ నేను అట్టలు వేయాలండి. వీటికి ఇప్పుడు 3 అయితే అయిందండి ఆఫ్టర్నూను. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఎన్ని అయితాయో చూడాలి ఇంకా. ఓకే రండి, ఇంకా నేను ఎలా వేస్తాను అట్లు అనేది మీకు కూడా చూపిస్తాను. ఇన్ని బుక్స్ ఉన్నాయండి అసలుకి. సెకండ్ క్లాస్కి, ఫస్ట్ క్లాస్కి, యూకేజీకి. అది మా వాడికి ఏమైనా కర్సివ్ రైటింగ్ చాలా చాలా ఉన్నాయండి. మనప్పుడు ఇన్ని బుక్స్ లేవులేండి. మనప్పుడు ఏయో కొన్ని ఉన్నాయి. నాకు తెలిసి పలక బలపమే ఫస్ట్ క్లాస్ అంటే. ఇప్పుడు వీళ్ళకి మా పాపకి రోబోటిక్స్, సైన్స్, కంప్యూటర్స్. నేనైతే కంప్యూటర్స్ టీటీసీలో టీటీసీ చదివానండి. అప్పుడుంది కంప్యూటర్ సైన్స్ అనేది. మా వాళ్ళకి ఇప్పుడే ఉంది, ఫస్ట్ క్లాస్లోనే ఉందండి. ఇప్పుడు సెకండ్ క్లాస్కి ఇంకా అప్గ్రేడ్ ఇప్పుడు పిల్లలు. అట్టలు వేసుకోవడానికి ఆయుధాలు సిద్ధం చేసుకోవాలండి. ఏం లేదు, స్టాప్లరు, సిజరు, పిన్స్ అండి. స్టాప్లరు అచ్చ తెలుగులో చెప్పాలంటే పెన్ మిషను, కత్తెర, పిన్స్ అండి. అందులో మనం పిన్ చేయడానికి ఇవి ఇలా ఇవన్నీ తీసుకొని మనం ఇంకా అట్టలు వేయడమేనండి. నేనైతే ఆ రోజు మా పాప వాటి వరకే వేసాను. అవి వేసే వరకే నాకు బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసిందండి. అన్ని బుక్స్ అసలుకి పిల్లలు మొయ్యాలన్నా కూడా చాలా కష్టం అండి అన్ని బుక్స్. ఇప్పుడు చదువు అనేది ఏంటో లేండి, మన చిన్నప్పుడు స్టాండర్డ్గా బాగుండేది, కొన్ని పుస్తకాలైనా స్టాండర్డ్ చదువు. ఇప్పుడు పిల్లలకి ఇన్ని ఇన్ని పుస్తకాలు ఉంటున్నా కూడా ఇలా ఏం చదువుతున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. నా చిన్నప్పుడు అంటే చదువు అంటే మెయిన్ ఆడుతూ పాడుతూ చదువుకునే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే అంతా పోటీ ప్రపంచం అయిపోయింది అసలుకి. ఇంకా మా పిల్లలకి అనేసరికి అసలు నాకు కంప్యూటర్స్, రోబోటిక్స్ అనేసరికి నాకు ఫస్ట్ క్లాస్లోనే దిమ్మ తిరిగిందండి. అసలు ఫస్ట్ క్లాస్కి కంప్యూటర్స్, రోబోటిక్స్ ఏం అర్థమవుతాయండి అసలుకి, నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి అవన్నీ అవసరమేనండి పిల్లలకి. ఇంకా తప్పదు, ఇంకా నలుగురితో నారాయణ.
స్కూల్ వాళ్ళు ఏం చెప్తే మనం అది చేయాల్సిందేలేండి కంపల్సరీగా. ఇంకా అలా ఇష్టమయ్యే కదండి మనం కూడా ఆ స్కూల్స్లో జాయిన్ చేసేది. ఇంకా తప్పదు, మనం ఎవరిని ఏమనలేము, మనల్ని మనం అనుకోవటం తప్పితే. కానీ నా చిన్నప్పుడైతే ఇలా అట్టలు అనేవి అసలు నేను చాలా చాలా అంటే చాలా తక్కువ అండి బ్రౌన్ షీట్తో వేసుకున్నది. నాకు ఎక్కువ న్యూస్ పేపర్స్ తోటి నేను అట్టలు అనేది వేసుకున్నట్టే నాకు బాగా గుర్తు. అది కూడా నా బుక్స్కి నేనే వేసుకునేదాన్ని. అసలు నాకు మా పేరెంట్స్ అనేవాళ్ళు వేసేవాళ్ళు కాదు. చిన్నప్పుడు మన పేరెంట్స్ ఎవరు వేస్తారండి చెప్పండి, వాళ్ళకి అంత తీరిక కూడా ఉంటుందా చెప్పండి. మనమే వేసుకోవాలి కదండి. ఇప్పుడు పిల్లలకి అలా కాదు, ప్రతి ఒక్కటి మమ్మీయో డాడీయో చేస్తేనే వాళ్ళకి, లేకపోతే లేదు. ఇంకా మధ్య మధ్యలో ఇలా ట్విస్ట్లు కూడా జరుగుతాయండి. పిన్స్ అయిపోయినాయి. నేను యాక్చువల్గా ఫుల్గానే వేసాను పిన్స్ అనేవి, ఫుల్వి స్ట్రిప్ అనేది మొత్తం వేసాను. కానీ మా పిల్లలు నేను అటు పోయి ఇటు వచ్చేసరికి మొత్తం లేపేసేసారు. అందులో మళ్ళీ చూస్తే ఏంటి పడట్లేదని చూస్తే దాంట్లో పిన్స్ అనేవి అయిపోయాయి. మళ్ళీ తీసి మళ్ళీ వేస్తున్నాను పిన్స్ అనేవి. అలా అయిపోయిందండి. అన్ని బుక్స్ వేసాను. వీళ్ళకి స్క్రాప్ బుక్ కూడా ఉందండి, ఈ యాక్టివిటీ బుక్స్, స్క్రాప్ బుక్స్. మన చిన్నప్పుడు ఏమున్నాయండి ఇవన్నీ, ఎక్కడున్నాయండి అసలుకి. నాకు తెలిసి ఒక పలక, ఒక బలపం, హ్యాపీ. కొన్ని బుక్స్ అయ్యో ఒక 2-3 బుక్స్ ఉండేయండి. నెంబర్స్కి ఒక బుక్కు, చెక్ రూళ్ళు, ఏబిసిడీలకి 4 రూళ్ళు, అంతేనండి. ఇంకా ఎక్స్ట్రా నాకు తెలీదు. మీలో ఎవరైనా ఈ వీడియో రిలేటెడ్ అయి ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే. ఇది ఎప్పుడో చేశాండి, కానీ నాకు అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది పిల్లలతోటి అది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈరోజు చిన్న వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Bye bye. వీళ్ళకి నోట్సులు కూడా చాలా అంటే చాలా ఎక్కువ అండి. నోట్సులు క్లాస్ వర్క్ నోట్ బుక్స్ కాకుండా వీళ్ళకి సెమ్ 1 బుక్స్, సెమ్ 2 బుక్స్ అంటండి. మనకి సెమ్ములు సెమిస్టర్లు ఏం తెలుసు అండి, మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు. వీళ్ళకి అప్పుడే సెమ్ బుక్స్, సెమిస్టర్ బుక్స్ అంటండి. ఇన్ని ఇన్ని బుక్స్ పిల్లలు ఏంటోనండి. అది కాక మళ్ళీ అసైన్మెంట్ బుక్స్ అంటండి. అంటే మనం ఎగ్జామ్ స్లిప్ టెస్ట్లు అంటాం కదండి చిన్నప్పుడు, స్లిప్ టెస్ట్, యూనిట్ టెస్ట్, అలాగే వీళ్ళకి చిన్న బుక్స్ వచ్చేసి స్లిప్ టెస్ట్ అసైన్మెంట్ బుక్స్ అంటండి. వాటికి కూడా మార్క్స్ అండి ప్రతి ఒక్కటి. పిల్లలు మామూలుగా అల్లాడిపోవట్లేదండి చదువులకి. మీరు కూడా నాలాగే ఇలా బుక్స్ వేస్తున్నారా అండి?
కంప్లీట్ చేశానండి. ఇది మా పాప వరకు కంప్లీట్ అయిపోయాయి.
వేస్తే ఒక లైక్ వేసుకోండి ప్లీజ్.
మా బాబువి ఈవినింగ్ స్టార్ట్ చేస్తాను.
మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు 5 అయిపోయిందండి.
పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
3కి కూర్చుంటే 5 అయింది.
అంతేనండి. Bye bye.